సో మొన్నటి నుంచి కూడా మనం అసలు ఆ సంఖ్యాబలం ఏంటి, దానికి సంబంధించిన అంటే మనం ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు టక్కుని నేను మీకు ఒక 17 అక్షరాల్లో 2 సంఖ్య ఇచ్చాను, అంటే చంద్రుడు శని యొక్క సంఖ్య ఇచ్చా. ఆ సంఖ్య ఇచ్చినప్పుడు నువ్వు దానికి సంబంధించిన ఏదో నువ్వు రాసుకొని పోయి రాసుకో, నువ్వు అఫీషియల్గా గెజిట్ చేయించుకుంటే కాదు కదా, దానికి సంబంధించిన ప్రికాషన్స్ ఉంటాయి. శని చంద్రుడు కలిసినప్పుడు ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి, ఆ రిజల్ట్స్ మనకి నెగిటివ్ ఇంపాక్ట్ కాకుండా అమ్మ నువ్వు ఈ జాగ్రత్త తీసుకోవాలి, బాబు నువ్వు జాగ్రత్త తీసుకోవాలని మనం చెప్తాం. కానీ బయటికి జరగట్లే. ఆ చల్బై నీకు ఇచ్చిన పో, నీకు ముకుటం లేని రాజు నువ్వు అయితే కింగ్ అయితే పో అని చెప్పి అనేస్తే అయితావు. మరి అక్కడ అవి వచ్చినాక ఏమవుతుంది, ఎట్లాంటి అలవాట్లు అయితే ఆ అలవాట్లు తెచ్చుకోద్దమ్మా, అలవాట్లు కాకుండా ఈ దారిలో వెళ్ళు, వెళ్తేనే ఆ ముకుటం లేని రాజా రాజ్యాన్ని నిలుపుకోగలుగుతాడు. లేదంటే మంచి మంచి రాజులు రాజ్యాన్ని గెలిచిన వాళ్ళు కూడా నాశనం అయిపోవాలని మనం హిస్టరీలో ఎంతమంది నిన్నలే. కాబట్టి సూచన మనం ఇవ్వాలి, వాళ్ళు ఫాలో అయితే వాళ్ళ ఎంపైర్ స్టాండర్డ్గా ఉంటుంది, లేదు అంటే పతనం అయిపోతుంది. అదే మనది నేనున్న ముఖం మీద చెప్తున్నా. ఎందుకంటే యూట్యూబ్లో ఒక్కొక్కళ్ళు చూసింటే బీపీ లేస్తుంది నాకే, వీళ్ళు పబ్లిక్ని ఇట్లా మోసం చేసి 2000 రూపాయలు మన దగ్గరకు వస్తే ఒక కన్సల్టేషన్, నేను జనరల్గా చెప్పేది ఒక జాతక పరిశీలన చేయాలంటే 2000 రూపాయలు, అవతలోడు ఎవడో 18,000 అంటే ఏమిటికి రా నాయన 18,000 నెత్తిలో కొట్టుకుంటావు, అసలు వీళ్ళు కూడా పోతారు, 18,000 ఇస్తాడు బేగంపేటలోనో ఏడనో అమీర్పేటలోనో. ఎందుకు అమీర్పేటలో ఉంటేనే జ్యోతిష్యం పనిచేస్తుందా, బేగంపేటలో ఉంటేనే జ్యోతిష్యం పనిచేస్తుందా? ఏది మీకు షోరూమ్ ఒక 1000 గజాల్లో ఉంటేనే షోరూమ్ ఉంటేనే జ్యోతిష్యం పనిచేస్తుంది ఇక్కడ శాస్త్రం రాసిందా? పోయేటోళ్ళకన్నా ధమాకు ఉండాలి. ఇప్పుడు నా ఇంటికి వస్తారు, నేను అదే అంటే నేను మనది కూడా ఎస్ఆర్ఆర్ కాలనీలో ఉండే అప్పుడు ఆఫీసు, ఎందుకు కన్సల్టేషన్ అంత ఎందుకు పెట్టాలి? పబ్లిక్ వస్తారు, బడంగపేట దాకా వస్తారు, ఎల్బీనగర్ దగ్గర నేనే వస్తారు, కొంచెం టైం తీసుకొని. కన్సల్టేషన్ జనరల్ పర్సన్కి 2000. సార్ నాకు ఆర్గనైజేషన్ పేరు పెట్టాలి, దానికి వేరే ఉంది. సార్ నాకు సైట్ విజిట్ చేయాలి, దానికి వేరే ఉంది. లేదు నా కంపెనీకి ఒకటి పెట్టాలి సార్ నేమ్, దానికి వేరే ఉంది. సార్ నా ఫిలింకి ఇట్లా నేమ్ పెట్టాలి, దానికి వేరే ఉంది. కానీ జనరల్ పర్సన్కి నేను అవైలబుల్ ఉండాలని కోరుకున్నా, దానికోసమే నామినల్ ఫీజు అది. ఇప్పుడు అది కూడా తీసుకోలే అనుకో, ఒకటే అంటాడు సార్కి ఏం పని లేనట్టుంది, ఉత్తగా కూర్చున్నట్టుంది, అందుకని ఫ్రీ కన్సల్టేషన్ పెట్టి అనుకునే పిచ్చనలు కూడా ఉన్నారు. అందుకని నేను అనుకున్నది అదే, ఎవరు వచ్చినా రాకపోయినా మన సబ్జెక్ట్ నచ్చితే, అమిత్ రాజ్ మాట నచ్చితే, అగ్నేష్ అమిత్ రాజ్ మాట నచ్చింది, చాలామంది వస్తున్నారు 13 years నుంచి. సో మనం కోరుకునేది అదే, మంచి మార్గాన్ని చూపించాలి. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది 8, 17, 26 ఈ సంఖ్యలలో మీకు 1 నెంబర్, 2 నెంబర్, 3 నెంబర్ ఇట్లా వస్తే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి. గుడ్ అయితే మీకు అందరు బుక్లలో రాస్తారు కదా, బ్యాడ్ ఏంటి నేను చెప్తాను. ఇప్పుడు 8 అక్షరాలు కానీ 17 అక్షరాల్లో కానీ, ఇప్పుడు 17 అక్షరాలలో నీకు 28 వచ్చింది అనుకుందాం, 8 అక్షరాల్లో 10 నెంబర్ వచ్చింది అనుకుందాం. శని రవి నేను చెప్పాను కదా, భూలోక న్యాయాధిపతి అలాగే నవగ్రహాలకు అధిపతి రవి. సో వీళ్ళిద్దరు కలిసినప్పుడు ఏంటిది మనం జాగ్రత్త ఏం తీసుకోవాలంటే అనంతమైన డబ్బు నీకు ఇస్తారు.
కానీ ఎంతసేపటికున్న ఎంప్లాయీస్ మీద ఫోకస్ చేయి. ఎంప్లాయీస్కి ఏదైనా సరే కానీ ఎలక్ట్రానిక్ ఐటమ్ గిఫ్ట్ ఇస్తూ ఉండు. ఎందుకంటే పాజిటివ్ నాకు తెలుసు, నెగిటివ్ నేను చెప్తున్నా. ఇవ్వకపోతే ఏమవుతుందంటే నువ్వు ఎంతసేపు వచ్చినా నాకు నేనే తింటా, వాడిని తన్నేస్తా. ఎంతమంది నేను బేగం బజార్ కావచ్చు, మదీనా కావచ్చు, పత్తర్గట్టి కావచ్చు, ఓల్డ్ సిటీ సైడ్ నేను చాలా మట్టుకు మోంజా మార్కెట్, నాంపల్లి, ఈ లక్డికా పులిస్ సైడ్ నేను చాలామందిని చూసాను. వాళ్ళ పిల్లలు చదవరు, ఈడు సంపాదించి సంపాదించి చచ్చిపోడు తప్ప ఈడు అనుభవించాడు. ఈ సంఖ్యలో ఉన్నోళ్ళు తింటారు తింటారు తింటారు, ఎంతసేపు ఉన్నా సరే కానీ ఈ బట్ట వేసింది 10 సార్లు ఎత్తాడు, వేయడాడు. అట్లా చేసుకొని చేసుకొని వీడు చచ్చిపోడు, ఆ పిల్లలు కూడా ఏం అనుభవించరు. ఆ ఉన్నది కూడా ఎవడో ఒకడు కేసు వేసేసుకొని వాడు డబ్బులు తీసేసుకోవటం. అందుకని అలాంటివి చేయొద్దు. ఎంప్లాయీస్కి మంచి electronic gift, lunch box gift, అలాగే ఎంప్లాయీస్కి టైం మీద టైం టు బోనస్ ఇస్తా అంటే బోనస్ ఇచ్చేసి, ఇంక్రిమెంట్ ఇస్తా అంటే ఇంక్రిమెంట్. లాంగ్ టైం నుంచి ఎవరైతే నీ దగ్గర పని చేస్తున్నారో వాళ్ళకి ఏదన్నా ఆర్థికంగా సాయం చేయాలి, బిడ్డ పెళ్ళి ఉందంటే సాయం చేయాలి, కొడుకు పెళ్ళి ఉందంటే సాయం చేయి. వాడిని నా దగ్గర జాబ్ చేస్తుంది కదా, నేను వానికి ఇస్తున్నా కదా జీతం అంటే మన తెలివితోటే కదా నీకు సంపాదించి ఇచ్చింది. మహేష్ బాబు గారు శ్రీమంతులు అంటారు కదా, ఆయన ఉన్నాడు కాబట్టి మనం ఎదుగుతూనే ఉన్నాం కానీ ఆయన ఎదుగుతలేడంటే అదే నీ తలకాయ నొప్పి. శని భగవాన్లు ఏమవుతారంటే నీతో పాటు నేను నీకు ఇస్తా బిడ్డ, నీతో పాటు నీ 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 స్థాయి, నీ చిన్న స్థాయి నుంచి ఎప్పటిదాకా ఉన్నాడు నీ ఎమ్మట ఆయనను కూడా తీసుకుంటూ పోతుండు. ఇప్పుడు ముఖేష్ అంబానీ గారు ఆయన రైట్ హ్యాండ్కి 16 కోట్ల ఒక బిల్డింగ్ ఇచ్చారంటే మామూలు విషయమా? ఎందుకు ఇచ్చిండు? నేను ఇన్ని లక్షల కోట్లు సంపాదించి నీకు మాస్టర్ ప్లానర్ ఎవరో ఒకరు ఎన్నుకుంటారు కదా, ఎవరంటే ఆయన రైట్ హ్యాండ్ కాబట్టి అంత డబ్బు ఇచ్చుకుంటూ ఆయన డెవలప్మెంట్ అవుతుండు. ఇప్పుడు చదవండి వాళ్ళ హిస్టరీ తెలుస్తుంది మనకు కూడా. కాబట్టి సంఖ్య ఉన్నప్పుడు ఒకటికి రెండు సార్లు జాగ్రత్త తీసుకోవాలి, లేదంటే పతనమే. ఆయుష్ పోతుంది, ఆరోగ్యం పోతుంది, నీ స్థిరత్వం జీవితంలోకి వెళ్ళిపోతుంది, వంశం మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది. అందుకనే ఎంతోమంది రాజా మహారాజులు కూడా కొలాప్స్ అయింది ఈ నెంబరే. నెక్స్ట్ వచ్చేసి 8/2 శని. నేను ఇందాక ఏమన్నా అంటే 8 అక్షరాల్లో 20 వచ్చినా, 17 అక్షరాల్లో 38 వచ్చినా, 17 అక్షరాల్లో 38 వచ్చినా, ఇదేంటిది? శని మనీ. మనీని రొటేషన్ చేసేది కూడా చంద్రుడు. సో నీ దగ్గర మనీ వస్తుంది, రొటేషన్ అవుతుంది, పైసా వస్తుంది, అనంతం వస్తుంది. లలిత జ్యువెలర్స్, లలితాలో ఎక్స్ట్రా ఏ ఉంటుంది. ఆ లలితాని మీరు ఎక్స్ట్రా మీరు ఏ యాడ్ చేసుకొని న్యూమరాలజికల్ క్యాలిక్యులేటర్లో వేసి చూడండి, 8 అక్షరాల్లో 2 సంఖ్య. మరి ఆయన ముకుటం లేని రాజు, ఆయన ఒక రాజ్యాన్ని నిర్మించాడు కదా. అందుకనే అంటాడు ఆయన పక్కోండి కన్నా నేను తక్కువలో ఇస్తా, అవతల దగ్గర వేస్టేజ్, ఈయన దగ్గర వేస్టేజ్ మేకింగ్ అవతల కొండ తక్కువ ఉంటుంది, రీజనబుల్గా తీసుకుంటాడు. ఎందుకంటే శని చంద్రుడు ఉన్నారు కాబట్టి. అందుకని ఇప్పుడు చూడండి, షార్ట్ టర్మ్లో ఎంత పెద్ద పెద్ద జ్యువెలరీ కంపెనీస్ పేర్లు సంపాదించలేంది లలిత జ్యువెలర్స్ సంపాదించింది. ఎందుకు? పాటిస్తున్నారు వాళ్ళు ఆధ్యాత్మికంగా. అక్కడ ఆయన అన్ని వాడుతున్నాడు, ఇక్కడ స్కీమ్స్ పెడుతున్నాడు, ఆ స్కీమ్స్ తగ్గట్టు ఇస్తున్నాడు. అందులో కూడా కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి, డజంట్ మ్యాటర్, బట్ ఇస్తున్నాడా లేదా? అలాంటి కాన్సెప్ట్ ఎవరైనా తీసుకొచ్చారా లేదా ఇప్పటిదాకా? అట్లనే క్రియేటివిటీ ఉంటుంది. సో నలుగురికి ఇస్తుండు. ఎంప్లాయీస్ని ఎంత హ్యాపీగా చూస్తాడు ఆయన. నేను వెళ్ళాను ఎక్కడికి వెళ్ళినా సరే శాలరీస్ టైంకి వస్తున్నాయి, అన్నీ బాగున్నాయి సార్, మాకు ఎంప్లాయీస్కి అందరికీ అన్ని మంచిగా చూసుకుంటాడు.
అట్లా మనం వాళ్ళని హ్యాపీ చూసుకుంటే నీది కూడా నువ్వు రాజ్యాన్ని నిలబెట్టొచ్చు. నెక్స్ట్ కాంబినేషన్ 8/3 అంటే మళ్ళీ శని గురువు నీకు అనంతమైన డబ్బు లాక్కొస్తారు. అయితే ఆ డబ్బును సరిగ్గా ఉపయోగించు. చాలామంది ఏంటంటే నీ దగ్గరికి వెళ్ళి నేను ఈ ప్రోడక్ట్ తీసుకుంటున్నా, రేపు ఇచ్చేస్తా నీకు 20 రూపాయలు అంటాడు. రేపు దాన్ని నమ్మేసి అరే రాలేదురా నాకు 15 వచ్చినాయి, నేను 5 పెట్టుకుంటే నీకు 10 ఇస్తా అంటే ఆ 10 రూపాయల దగ్గర రేపు నీకు 10,000 పోకపోతే అన్నాడు. కమిట్మెంట్ వీళ్ళిద్దరు వచ్చినప్పుడు నీకు వచ్చిన దాంట్లో నువ్వు ఇచ్చేసేయి. నువ్వు వాడికి 100 రూపాయలు ఇస్తా అన్నావు, నీకు ఇక్కడ 1000 వచ్చినాయి 100 ఇచ్చేసే, కకృతి ఎందుకు, 900 అయితే మిగులుతున్నాయి కదా. అట్లా కకృతి పడే పెట్టిపిచ్చే సంఖ్య కూడా ఇది. ఇట్లా అంటే నీకు 17 అక్షరాల్లో 30 సంఖ్య, 17 అక్షరాలలో మనకి 39 సంఖ్య ఇట్లా వచ్చినప్పుడు కకృతి ఎక్కువ పడతారు. దాన్ని కంట్రోల్ చేసుకో, లేదంటే తర్వాత నువ్వు ఈ పైసా నువ్వు అనుభవించలేవు. వృద్ధాశ్రమంలో అంటే నేను చెప్తున్నా 45+ తర్వాత చాలామంది నేను చూస్తాను నర్వస్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ రావటం, లేదా పారాలిసిస్ రావటం, లేదంటేనేమో మూలశంకర్ మీకు అర్థం కావచ్చు, మనకి పైల్స్ కావచ్చు, సంథింగ్ ఏదో ఒకటి నీకు బ్లడ్ రావడం, చాలా ఇబ్బంది పడతారు వీళ్ళు. అందుకనే న్యాయంగా ఉండండి, అయినంత వరకు సేవ చేయండి. అయినంత వరకు ఎవరైతే కొంచెం లేవలేని స్థితిలో ఉన్నారో, అంటే మొత్తం ముసలోళ్ళు లేరు అక్కడ, వాళ్ళకి ఎవరికైనా సరే కానీ అక్కడ కొంచెం పెట్టి వాళ్ళకి డబ్బులు ఇవ్వండి, వాళ్ళ కొడుకు కన్నా డబ్బులు ఇవ్వండి, బేటా ఇది చూడరా వాళ్ళకి మెడికల్ హెల్ప్ తీసుకొని ఏం చేస్తా. ఎవరైతే మొత్తం మంచం మీద పడ్డారో వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు అన్న వాళ్ళకి మీరు సేవ చేయండి. ఈ నెంబర్ మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది. కానీ అది రివర్స్ ఎవరిని పట్టించుకోకుండా నీ దావత తింటా ఎవరు నాకు సంబంధం లేదంటే నీకు మొత్తం నీ 45 years తర్వాత నేను నా లైఫ్లో చెప్తున్నా, ఎంతమందిని నేను చూశాను. ఇది ఎవరినో భయపడనీకే కాదు, మీకు జాగ్రత్త నేను చెప్తున్నా. ఇప్పుడు ఇవాళ నువ్వు 40 years ఉండొచ్చు, నెక్స్ట్ 5 years నువ్వు అనుభవిస్తుండొచ్చు, 46 years నుంచి ఏం జరుగుతుందో మాకు తెలుస్తుంది. అందుకని ఇప్పటి నుంచే జాగ్రత్త. నెక్స్ట్ కాంబినేషన్ 8/4, ఇది కూడా మంచి కాంబినేషనే. ఎందుకంటే తులారాశిలోనే స్వాతి నక్షత్రంలోనే జ్యోతిష శాస్త్ర ప్రకారంగా శని ఉచ్చ స్థితిలో ఉంటాడు. అయితే ఇక్కడ జాగ్రత్త ఏంటంటే అయినంత వరకు గుడ్డి మూగోళ్ళు ఎవరైతే ఉంటారో నీకు అనంతమైన పైస ఇస్తాడు, క్రియేటివిటీ ఇస్తాడు, పైస ఇస్తాడు. ఇప్పుడు నేను అన్నా కదా, రాహు పట్టుదల ఇస్తాడు, శని డబ్బు ఇస్తాడు, శని డిసిప్లిన్ ఇస్తాడు. రాహు దాన్ని సాధించే వరకు నిన్ను వదలడు. సంపాదించాలి, సాధించాలి, ఆ స్థాయికి వెళ్ళాలి, నేను కూడా రోల్స్ రాయ్స్లో తిరగాలి, నేను కూడా బెంజ్లో తిరగాలి అన్న పట్టుదల వీళ్ళు సాధిస్తారు. అయితే నువ్వు అక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎవరైతే గుడ్డోళ్ళు మూగోళ్ళు ఉంటారో వాళ్ళకు కొంచెం మెడికల్గా హెల్ప్ చేయి. వాళ్ళకి ఏదన్నా సరే కానీ అక్కడ వాళ్ళు సేగ తీరేటట్టు, అంటే వాళ్ళు రెస్ట్ తీసుకునేటట్టు మంచాలు ఇప్పిస్తావు, బెడ్ ఇప్పిస్తావు, ఏదో రకంగా ఇప్పిస్తుండు. నీకు వచ్చిన పేరు ప్రఖ్యాత అనంతమైన డబ్బు షార్ట్ టర్మ్లో ఎక్కడికో వెళ్ళిపోతావు. కానీ అది స్టాండర్డ్గా ఉండాలంటే ఈ కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. అలాగే ఎక్కడైతే పర్టిక్యులర్ ఈ మన ఏమంటాం మన దత్త అంటే గురుస్వరూపులు ఎక్కడైనా సరే కానీ టెంపుల్ నిర్మిస్తున్నారంటే వాళ్ళకు కొంచెం చందా ఇవ్వండి. అయినంత వరకు అక్కడ పర్టికులర్ ఇటుకలు వేపియండి. ఆ డబ్బుల బదులు మీరు ఏంటంటే ఒక నేను లారీ ఇటుకలు పంపిస్తాను అని చెప్పి ఇటుకలు పంపించేసాను. నీ వంశానికి ఏ రోజు కూడా పైసా తక్కువ పడదు. నీ వంశంలో ఎప్పటి కానీ ఇల్లు లేకుండా ఉండరు వాళ్ళు, పక్క ఇది నేను రాసిస్తా. నెక్స్ట్ కాంబినేషన్ 8/5 కాంబినేషన్, ఇది కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. 8/5 ధనము బుద్ధి ఈ రెండు వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే శారీరక సుఖాలు కోరుకుంటాం. దానివల్ల ఏమవుతుంది, సో మొత్తం సత్యానాశే, మందు తాగుతాం, పత్తలాడతాం, ఆ అమ్మాయిలు తిరిగిపోవటం, ఇట్లాంటి అట్లాంటివి చేస్తే ఇది మొత్తం కొలాబ్ చేస్తుంది. కానీ ఈ కాంబినేషన్లో 17 అక్షరాలలో 5 సంఖ్య ఉన్నోళ్ళు మాత్రం మ్యాథమెటికల్గా ఎంత మంచి మంచి సీఎల్ని కానీ, అంటే వీళ్ళు మైండ్ తోటి క్రియేటివిటీ ఆలోచన మ్యాథ్స్ వాళ్ళని నేను చాలామంది చూసాను. నా జీవితంలో మొత్తం కూడా ఇవాళకి నేను ఇవాళ ఈ స్థాయిలో ఉన్నానంటే పెద్ద ఎడ్యుకేషన్ మనది ఏం లేదు, కానీ నేను ఇవాళ ఇక్కడ దేవుడి దయ వల్ల ఉన్నా అంటే మా పరమేశ్వర దయ వల్ల, ఈయన 8 సంఖ్య మా శనిదేవుడి దయ వల్ల అంత తెలివి మ్యాథమెటికల్గా ఆయన ఎంత నాలెడ్జ్ ఇవ్వగలుగుతాడు అంటే పైసా ఇస్తాడు, డిసిప్లిన్ ఇస్తాడు, నీకు ఒక ఫాస్ట్ క్యాల్కులేషన్ మైండ్ ఇచ్చేది ఆ తండ్రి. కాబట్టి ఆయన అర్థం చేసుకుని వెళ్ళాలి. సో ఇది కూడా చాలా అల్టిమేట్ కాంబినేషన్, షార్ట్ టర్మ్లో లేపుతుంది నిన్ను. స్టాక్ మార్కెట్లో సీఏ కానీ, ఎవరికైనా అడ్వైజ్ ఇవ్వటం కానీ, లేదంటే నువ్వు ఎవరి దగ్గరైనా పని చేయటం అడ్వైజర్గా, వాళ్ళలో చాలామంది బాగా క్లిక్ అవుతారు. కానీ జాగ్రత్త, ఇక్కడ రెండు కలిపితే కొన్ని డిజాస్టర్ కాంబినేషన్స్ ఉంటాయి, ఇక్కడ నేను డిస్కషన్ చేయను.